ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీని నిలబెట్టుకున్న సీఎం జగన్ ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ జిల్లాల దుర్భిక్ష ప్రాంతాల్లోని 4.47 లక్షల ఎకరాల్లో సాగునీటి సరఫరాకు మార్గం సుగమం చేయనున్నారు. ఆ జిల్లాల్లోని 30 మండలాల్లో 15.25 లక్షల మంది తాగునీటి సమస్యకు చెక్ పెట్టారు. దొనకొండలోని మెగా ఇండస్ట్రియల్ హబ్కు 2.58 టీఎంసీలు, పామూరు నిమ్స్కు 1.27 టీఎంసీలు సరఫరాకు లైన్ క్లియర్ చేశారు. సీఎం వైఎస్ జగన్ బుధవారం ప్రకాశం జిల్లాలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా పూల సుబ్బయ్య veligonda project రెండో టన్నెల్ను సీఎం జగన్ జాతికి అంకితం చేస్తారు. ఇందుకోసం బుధవారం తాడేపల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరి దోర్నాల మండలం ఎగువ చెర్లోపల్లికి సీఎం జగన్ చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో పాల్గొని పైలాన్ను ఆవిష్కరిస్తారు. అనంతరం వ్యూ పాయింట్ నుంచి వెలుగొండ ప్రాజెక్టును రెండో టన్నెల్ను పరిశీలిస్తారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న సీఎం జగన్ 2019లో వైఎస్ జగన్ సీఎంగా బాధ్యతలు చేపట్టిన నుంచి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. గత 58 నెలల పాలనలో దాదాపు 2 ఏళ్లు కరోనా వల్ల పనులు చేయలేని పరిస్థితి. అయినా సరే మొదటి సొరంగం పనుల్లో మిగిలిన 2.883 కిలోమీటర్ల పనులను 2019 నవంబర్లో ప్రారంభించి 2021 జనవరి 13 నాటికి పూర్తి చేయించారు. 2014-19 మధ్య టీడీపీ సర్కారు హయాంలో మొదటి సొరంగంలో రోజుకు సగటున 2.41 మీటర్ల మేర తవ్వితే ప్రస్తుత ప్రభుత్వ హయాంలో రోజుకు సగటున 4.12 మీటర్ల మేర తవ్వటం గమనార్హం. అలాగే శ్రీశైలం రిజర్వాయర్ నుంచి మొదటి సొరంగం ద్వారా నల్లమల సాగర్కు నీటిని విడుదల చేసే హెడ్ రెగ్యులేటర్ పనులను అదే ఏడాది పూర్తి చేయించారు. ఇక రెండో సొరంగం మిగిలిన పనుల అంచనా వ్యయాన్ని 2019 ఎన్నికలకు ముందు భారీగానే పెంచేసిన చంద్రబాబు వాటిని అధిక ధరలకు సీఎం రమేష్ కు కట్టబెట్టి ప్రజాధనాన్ని దోచిపెట్టారు. వాటిని రద్దు చేసిన సీఎం జగన్ రివర్స్ టెండరింగ్ నిర్వహించి టీడీపీ సర్కార్ అప్పగించిన ధరల కంటే 61.76 కోట్లు తక్కువకు పూర్తి చేసేందుకు ముందుకొచ్చిన మేఘా సంస్థకు 7.698 కిలోమీటర్ల సొరంగం పనులను అప్పగించారు. తద్వారా చంద్రబాబు అక్రమాలను ప్రజల ముందు పెట్టారు.